హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనం వచ్చేసి గూడూరు గొర్రెల మేకల సంతలో ఉన్నామండి. ఇది వచ్చేసి పెద్ద మేకపోతు, ఇత్తనం పోతు. మేకల మీద కానీ కొనుక్కున్నారంట వాళ్ళు. మేకలు అమ్మేశారని చెప్పేసి పోతును సంతకు తీసుకొచ్చారు. బాగుంది హైట్ గినక అంతా. ఇది చూపిద్దాం అన్నట్లుగా వీడియో తీశాను. ఎవరైనా మేకల మీదకి పోతుని తీసుకోవాలి అంటే ఈ హైట్ ఉండాలి, బారు ఉండాలి. సేమ్ ఇట్లా ఇలా ఉంటే పిల్లలు కూడా పుట్టే పిల్లలు చాలా బార్లు పుడతాయి, మంచిగా అజంగా ఉంటాయి అన్నమాట. పిల్లలు బాగుంటాయి. ప్యూర్ నలుపు ఇది, ఎక్కడా కూడా తెలుపు లేదు, ప్యూర్ నలుపు. ఇంకో విషయం ఏంటంటే రేపు నేను వచ్చేసి నందిగామ చిల్లకల్లు సంత రెండు వీడియోలు కూడా కవర్ చేయాలి అని అనుకుంటున్నా. నందిగామ సంత, చిల్లకల్లు సంత రెండు సంతలు కూడా మన ఛానల్లో వీడియోస్ వస్తాయి. ఇవాళ వచ్చేసి గూడూరు మార్కెట్ వీడియోస్ వస్తాయి. ఛానల్ని ఫాలో అవ్వండి, పూర్తిగా చూడండి వీడియోస్ అన్నీ కూడా. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.